Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెన్స్ మాట్లాడదాం. ఇటీవల కాలంలో మనం అయితే చాలా ఎలక్ట్రిక్ వెహికల్ వీడియోస్ అయితే చేసాం అనమాట. ఇది చాలా స్పెషల్ అండి ఈ వీడియో మాత్రం. ఎందుకనేసి అంటే మీరు తమ్నైల్ ఏదైతే చూసారో కేవలం 39,990 రూపాయలకు ఒక ఎలక్ట్రిక్ వెహికల్ నేను కొన్నాను. ఎందుకనేసి అంటే మన దగ్గర ఉన్నటువంటి ఎలక్ట్రిక్ వెహికల్ బిస్కెట్ అయ్యింది కాబట్టి నేను కొత్త ఎలక్ట్రిక్ వెహికల్ ఒకటి కొనడం అయితే జరిగింది. ఇంట్లో ఫ్యామిలీ పర్పస్లో యూజ్ చేసుకోవడానికి ఒక 60 కిలోమీటర్ల రేంజ్ వచ్చినటువంటి జెల్ బ్యాటరీస్తో కూడినటువంటి రెన్ కంపెనీ ఎలక్ట్రిక్ వెహికల్ అయితే నేను కొనడం జరిగింది. అనుకోకుండా నేను మన తెలుగు ట్రావెల్ బ్లాగర్ సందీప్ గారు కలిసి వైజాగ్లో ఉండడంతో ఇద్దరం కలిపి ఎలక్ట్రిక్ వెహికల్ కొనడానికి వెళ్ళడం అయితే జరిగింది. మరి వెహికల్ ఎక్కడ కొన్నాననే మీ ప్రశ్న. మన Visakhapatnam హైవే నుంచి డైమండ్ పార్క్ వెళ్తుంటే Madhura inn hotel ఉంటుంది కదా, ఆ పక్కనే కొన్నానండి. అది మరింకెవరిదో కాదు, మన swacha bharat e vehicles Anakapalli Srini గారు ఉన్నారు కదా, ఆయన అయితే Visakhapatnam లో బ్రాంచ్ ఓపెన్ చేశారు. అక్కడైతే ఈ రెన్ ఎలక్ట్రిక్ వెహికల్ అయితే మనం కొనడం జరిగింది. కేవలం 39,990 రూపాయలకి ఎలక్ట్రిక్ వెహికల్ అంటే ఎలాంటి వెహికల్ ఇస్తారని భయపడుతూనే నేను షోరూమ్కి వెళ్ళడం అయితే జరిగిందండి. షోరూమ్కి వెళ్ళిన తర్వాత వెహికల్ చూసి అయితే నేను షాక్ అయ్యాను. వెహికల్ అయితే టోటల్ 5 కలర్స్లో అయితే అవైలబుల్ ఉంటుంది. వైట్, రెడ్, బ్లూ, అలాగే పర్పుల్ గ్రే, అలాగే పర్పుల్ గ్రీన్ అయితే ఉంటుందన్నమాట. దీంట్లో మనకి డబుల్ కలర్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. డబుల్ కలర్ అయితే మీకు ఆ షేడ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. నేను పర్పుల్ గ్రే కలర్ బండి అయితే తీసుకోవడం జరిగింది. రెడ్ కలర్ అయితే మాత్రం చాలా అట్రాక్టివ్గా ఉంది. కాకపోతే నా యూసేజ్కి పర్పుల్ గ్రే కలర్ అయితే బెస్ట్ అనుకుంటున్నాను నేను. షోరూమ్కి వెళ్ళానండి. షోరూమ్కి వెళ్ళిన తర్వాత టెస్టెడ్ అయితే చేశాను వెహికల్. సో ఈ వెహికల్ అయితే మనకి 45 kmph speed అయితే ARAI ఇచ్చారు. అంటే నార్మల్ ర్యాంప్ మీద అయితే 45 kmph ఇచ్చారు. కాకపోతే మీకు 40+ అయితే ఈజీగా వెళ్తుందండి. అంటే మీరు వెళ్ళేటటువంటి రోడ్డు కండిషన్ బట్టి, మీరు వెళ్ళేటటువంటి వెయిట్ని బట్టి అయితే బండి యొక్క స్పీడ్ అయితే పర్ఫామ్ చేస్తుంది. దీంట్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ మోడ్స్ అని చెప్పేసి 3 మోడ్స్ అయితే ఉంటాయన్నమాట. ఫస్ట్ మోడ్లో అయితే మనకి ఒక 27, 26 వరకు అయితే స్పీడ్ వెళ్తుంది. దాని తర్వాత సెకండ్ మోడ్లో 30+ అయితే వెళ్తుంది అనమాట. థర్డ్ మోడ్లో మనకి 45 అయితే వెళ్తుంది స్పీడు. అదే రోడ్డు మీద మీరు ఎక్కించారనుకోండి ఒక 5 కిలోమీటర్లు స్పీడ్ అయితే తగ్గుతుంది అనమాట. మీరు ఫస్ట్ మోడ్లో జాగ్రత్త నడుపుకున్నారంటే మంచి రేంజ్ అయితే వస్తుంది. 60+ రేంజ్ అయితే వస్తుంది అనమాట. ఫుల్ ఛార్జ్ అవ్వడానికి బ్యాటరీ ఏదైతే ఉందో అది ఫుల్ ఛార్జ్ అవ్వడానికి మనకు ఒక 6 నుంచి 6.5 గంటల టైం అయితే పడుతుంది. అండ్ ఈ వెహికల్లో మనకి జెల్ బ్యాటరీస్ అలాగే లిథియం అయన్ బ్యాటరీ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. లిథియం అయన్ బ్యాటరీ ఆప్షన్తో కూడినటువంటి బండి కాస్త ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుంది. లాస్ట్లో ప్రైస్ అయితే రివీల్ చేస్తాను. సో ఇప్పుడైతే మనకి జెల్ బ్యాటరీస్ అది కూడా మనకి 48 వోల్ట్స్ బ్యాటరీతో కూడినటువంటి 12 4 48, 4 చిన్న బ్యాటరీలు 12 వోల్ట్స్ బ్యాటరీస్ ఏవైతే ఉంటాయో అవి 4 బ్యాటరీస్ అయితే వేసిస్తారు మనకి. ఈ బ్యాటరీస్ కూడా ఏది పడితే అది వేసేస్తారు కానీ టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదండి. యామ్టెక్ బ్యాటరీ అయితే వేస్తారనమాట. ఈ యామ్టెక్ బ్యాటరీని ప్రీవియస్గా మనం పెట్రోల్ పోస్ట్ తగలబెట్టేసాం, 3 అంతస్తుల మేడ నుంచి కింద పడేసాం, నీటిలో ముంచి తీసాం. అయినా 12 వోల్ట్స్ పవర్ సప్లై అయితే తగ్గలేదు, ఏమాత్రం డ్రాప్ అయితే అవ్వలేదన్నమాట. అది జెల్ బ్యాటరీ యొక్క గొప్పతనం గురించి అయితే మనం అప్పుడు వీడియో అయితే చేసాం. ఎండ్ స్క్రీన్లో అయితే విడిచిపెడతాను, మీరైతే ఆ వీడియో చూడొచ్చు, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. మీకు 60-65 కిలోమీటర్ల రేంజ్ కావాలంటే 4 జెల్ బ్యాటరీస్ వేసి 48 వోల్ట్స్ బ్యాటరీగా మీకు బండి అయితే ఇస్తారు. అలా కాదు మీకు రేంజ్ కొంచెం ఎక్కువ కావాలంటే 5 gel batteries, 5 12 volts gel batteries వేసి 60 వోల్ట్స్ బ్యాటరీగా తయారు చేసి అయితే మీకు బండి ఇస్తారు. అయితే ఈ జెల్ బ్యాటరీ వల్ల ఒక చిన్న డిసడ్వాంటేజ్ అయితే ఉందండి. బండి ఎక్కడ ఉందో అక్కడ మాత్రం మనం ఛార్జింగ్ పెట్టుకోగలం, బ్యాటరీ బయటికి తీసి అయితే ఛార్జింగ్ పెట్టలేము. అదే మీకు బ్యాటరీ బయటకు తీసి ఛార్జింగ్ పెట్టాలి అనేసి అంటే లిథియం అయాన్ బ్యాటరీతో కూడా మీకు బండి అయితే ఇస్తారండి. బ్యాటరీ అయితే బయటకు రిమూవ్ చేసేయచ్చు, ఛార్జింగ్ పెట్టేసి మరలా బండిలో పెట్టేసి మనం అయితే ట్రావెల్ చేసుకోవచ్చు. అపార్ట్మెంట్లో నివసించే వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. జెల్ బ్యాటరీతో కూడినటువంటి బండికి బ్యాటరీ మోటార్ కంట్రోలర్కి అయితే మనకి 1 ఇయర్ వారంటీ ఉంటుంది. అలాగే మనకి లిథియం అయాన్ బ్యాటరీతో కూడినటువంటి బండికి బ్యాటరీ మోటార్ కంట్రోలర్కి అయితే 2 ఇయర్స్ వారంటీ అయితే ఉంటుంది. జెల్ బ్యాటరీస్తో కూడినటువంటి వెహికల్ 39,990 రూపాయలకు వస్తే, లిథియం అయాన్ బ్యాటరీతో కూడినటువంటి వెహికల్ 52,500 రూపాయలకి అయితే వస్తుందండి. ఇక ఈ వెహికల్లో ఉన్న కీ ఫీచర్స్ అయితే కొన్ని చెప్తాను. ఫ్రంట్ సెక్షన్ తీసుకున్నట్టయితే లైటింగ్ చూసారు కదా, all digital LED lighting setup అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. అండ్ దీంట్లో మల్టీ కలర్ డిస్ప్లే అయితే ఉంటుందండి. డిస్ప్లే చాలా బాగుందన్నమాట. అండ్ ఈ వెహికల్లో మనకి ట్యూబ్లెస్ టైర్స్ అయితే వస్తున్నాయి. వాటితో పాటు మనకి డిస్క్ బ్రేక్ కూడా వస్తుందండి. Front side, back side drum brake అయితే ఉంటుంది. 39,990 రూపాయల్లో డిస్క్ బ్రేక్ అంటే మామూలు విషయం అయితే కాదు. ఫ్రంట్ సైడ్ అయితే టెలిస్కోపిక్ సస్పెన్షన్, బ్యాక్ సైడ్ అయితే ట్విన్ సాక్ సస్పెన్షన్ అయితే ఉంటుంది. ఎలాంటి గతకల రోడ్లో అయినా సరే ట్రావెల్ చేసేలా ఈ వెహికల్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుందండి. అండ్ కీలో మనకి నార్మల్ కీ అయితే ఉంటుంది, అలాగే రిమోట్ కూడా ఉంటుందండి. రిమోట్లో యాంటీ థెఫ్ట్ అలారం అయితే యాక్టివేట్ అయ్యి ఉంటుంది. మనం రిమోట్లో లాక్ చేసామంటే బండి ఎవరు పట్టుకుని వెళ్ళారనమాట, సౌండ్ వస్తుంది. అన్నిటికంటే ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా, ఈ ప్రైస్ రేంజ్లో మనకి రివర్స్ మోడ్ ఉన్నటువంటి ఒక ఎలక్ట్రిక్ వెహికల్గా దీన్ని చెప్పుకోవచ్చండి. దీంట్లో రివర్స్ మోడ్ కూడా ఉంది. మనం ఏదైనా అప్పు వచ్చినటువంటి సిచ్యువేషన్లో బ్యాక్కి మనం బండి తీయాలంటే రివర్స్ మోడ్ ఆన్ చేసేసి బ్యాక్కి అయితే బండి తీసేయొచ్చండి. అండ్ మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి USB charging port కూడా ఇచ్చారండి. అండ్ దీంట్లో ఆల్ వెదర్ ప్రూఫ్ బ్యాటరీస్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మోటార్ మనకి IP68 casing BLDC hub motor అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది మనకు 1 ఇయర్ వారంటీ అయితే వస్తుంది. అండ్ లిథియం అయన్ బ్యాటరీ తీసుకున్నట్టయితే ISA certified అండి. అండ్ ఈ వెహికల్ అయితే నాన్ రిజిస్టర్డ్ వెహికల్ అండి. రిజిస్ట్రేషన్ అయితే అక్కర్లేదన్నమాట. స్పాట్ పేమెంట్ మీరు కొడితే బిల్ రాసి ఇచ్చేస్తారు బండికి. 1 ఇయర్ వారంటీతో 39,990 రూపాయలకే మీకు ఎలక్ట్రిక్ వెహికల్ అయితే వస్తుంది. ఈ ఆఫర్ కేవలం 1 మంత్ మాత్రం ఇస్తున్నారండి. మరింకెందుకు ఆలస్యం, త్వరపడండి. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. Visakhapatnam స్టోర్ ఇన్ఛార్జ్ శాంతి గారు అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఫోన్లో మాట్లాడితే. ఈ వెహికల్ టెస్ట్ రైడ్ కూడా అవైలబుల్ ఉందండి. లొకేషన్ అయితే చెప్పాను కదా, మన Visakhapatnam హైవే నుంచి డైమండ్ పార్క్ వెళ్తుంటే మధురా ఇన్ పక్కనైతే ఉంటుంది showroom. And Swachh Bharat e vehicles అంటే మీకు వెంటనే గుర్తొచ్చేది Tunwal electric vehicles. Tunwal electric vehicles models అయితే చూసారు కదా, చాలా బాగున్నాయి. చాలా వెహికల్స్ అయితే వీరి దగ్గర అవైలబుల్ ఉన్నాయి. స్టాక్ కూడా ఫుల్ ఉంటుంది. మీకు తున్వాల్కి సంబంధించినటువంటి ప్రతి మోడల్ ఎలక్ట్రిక్ వెహికల్ కావాలన్నా సరే ఈ షోరూమ్కి అయితే మీరు రావచ్చు. ఈ తున్వాల్ రోమాస్ మోడల్ అయితే చూసారు కదండి, సేమ్ వెస్పా లాగా అయితే దించేశారు. బడ్జెట్లో మంచి ఎలక్ట్రిక్ వెహికల్ హౌస్ పర్పస్లో కావాలనే ఉద్దేశంతో నేను రెన్ ఎలక్ట్రిక్ వెహికల్ కొనడం అయితే జరిగిందండి. ఈ వెహికల్ మన ఇంటికి పట్టుకొని వెళ్ళిన తర్వాత ఇంకా చాలా ఎక్స్పెరిమెంట్స్ అయితే చేస్తాను దీని మీద. ఏ విధంగా తట్టుకుందని వీడియోలు అయితే మీకు వస్తాయి త్వరలో. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts Automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.